రౌడీ అయితే బాలుని మీనాని ఎలాగైనా సరే విడగొట్టాలని చెప్పి ఆ మీనా గురించి బాలు గురించి ఆలోచిస్తూ ఇలా అంటూ ఉంటాడు. రే, ఆ బాలుగాడి కారులో ఎలాగైనా సరే ఈరోజు పోలీసులు పట్టుబట్టేలా చెయ్యాలి. ఆ కారులో మనం మందు సీసాలు పెట్టి చెక్ పోస్ట్ దగ్గర ఆపించేద్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే సరే అన్న అని చెప్పి ఆ మందు బాటిళ్ళు పట్టుకుని వెళ్ళి బాలు కారులో కార్ డిక్కీలో పెట్టేస్తాడు. అది తెలియక తన డ్రైవర్ అయితే ఆ కారుని తీసుకుని అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో పోలీసులకు ఫోన్ చేసి చెప్తాడు. అక్కడ ఉన్న పోలీసులు అయితే ఆ కారుని ఆపి ఏంటవి అని ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ ఉన్నవి మందు బాటిళ్ళు. అవి చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఆ కార్ డ్రైవరు. ఇక పోలీసులు అయితే ఆ కార్ని ఆ వాడిని ఇద్దరిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వెళ్ళిపోతారు. ఇదంతా తెలిసి బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి వాడి గురించి తన కారు గురించి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇంటికి వెళ్లకుండా బాలు అయితే ఆ పని మీదే అలా తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఇంటి దగ్గర శోభనం శోభనం కోసం అని చెప్పి మీనా అలాగే ముత్తైదువులందరూ కూడా బాలు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అది చూసి మీనా ఇలా అంటూ ఉంటుంది, మరి ఇక ఎదురు చూడడం వేస్ట్ బామ్మ, ఆయనకి నేనంటే ఇష్టం లేదు అని చెప్పి మీనా ఏడ్చుకుంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీ బారి నుండి మీనా బాలు ఎలా తప్పించుకోగలరు? Thanks for watching friends, please subscribe our channel.